అమ్మాయి లు ఇంప్రెస్ అవ్వాలంటే మీలో ఈ లక్షణాలు ఉండాలి. ముందుగా మీరు ఆత్మవిశ్వాసంతో ఉండటం ముఖ్యం. సరదాగా మాట్లాడుతూ తనను నవ్వించగలగాలి. ఉన్నంతలోనే ఆకట్టుకునేలా మంచి దుస్తులు ధరించాలి. పిచ్చోడిలా గడ్డం పెంచుకొని గోర్లు పెరిగిపోయి శరీరం నుంచి దుర్వాసన వస్తుంటే అలాంటి వ్యక్తికి ఏ అమ్మాయి అయినా దూరం జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం తప్పనిసరి. చక్కగా ట్రిమ్ చేసి చూడగానే బావున్నాడనిపించుకోవాలి. అమ్మాయితో మాట్లాడేటప్పుడు తనతో ఐ కాంటాక్ట్ ఉండేలా చేసుకోవాలి. ఫోన్లో ముఖం పెట్టి చూసుకోవడమో లేదంటే ఆమె వైపు తేడాగా చూడటమో చేస్తే మీ పని గోవిందా. కాబట్టి తన వైపు చూస్తూ నవ్వుతూ మాట్లాడాలి. మీరు తనతోనే కాకుండా వేరే వ్యక్తులతో ఎలా ఉంటున్నారనే విషయాన్ని అమ్మాయిలు నిశితంగా గమనిస్తారు. కాబట్టి జాగ్రత్త. మంచి చెప్పులు ధరించే విషయాన్ని ఎప్పుడూ అశ్రద్ధ చెయ్యొద్దు. చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు వేసుకున్న డ్రెస్ కంటే వారు వేసుకున్న చెప్పులనే ముందుగా గమనిస్తారు. ఫ్యాషన్ పేరిట బాబోయ్ అనిపించే టాటర్ శాండల్స్, పాతబడిన స్పోర్ట్స్ షూ వేసుకుని తనను కలవడానికి వెళ్లే సాహసం చేయకండి. మీరు బద్దకస్తులని తను పొరబడే అవకాశం ఉంది.